గత సంవత్సరం నుంచి ఏ ఇదే ఎండాకాలం సమయంలో ఆదివారాహి యొక్క అమ్మవారి యొక్క ఏవైతే నవరాత్రులు జరుగుతున్నాయో ఈ జరిగినటువంటి ఆ తదనంతరం నుంచి కూడా ఈ యొక్క ఆశ్రమం మీద దుష్ట శక్తులు అనుకోవచ్చు లేదా దుర్మార్గులు అనుకోవచ్చు, వాళ్ళ యొక్క అఘాయిత్యాలు అకృత్యాలు వాళ్ళు వెలిబుచ్చుతూనే ఉంటున్నారు. మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ మీకు కొన్ని కుండీలు, ఈ కుండీలలో కొన్ని చెట్లు కూడా ఉండేవి. అదేవిధంగా మీకు ఈ ఆశ్రమం కనిపిస్తుంది. ఈ ఆశ్రమం అసలు చూడడానికి ఏ భవనం కాదు, లేకపోతే బంగ్లా కాదు, లేదు ఈ యొక్క ఆశ్రమంలో ఎవరో వచ్చి ఉండడమో లేకపోతే ఏదో దీన్ని ఇంకా ఎత్తుకు ఎత్తాలనో ఎటువంటి ఆలోచన లేనటువంటి మనకు కనిపిస్తున్నటువంటి మహారుద్ర స్వామి వారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక చిన్న ప్రయత్నం మహా ఏదైతే ఈ యొక్క తెలుగు ప్రజలకే కాదు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి లేదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి ఆయన అందించేటటువంటి ఆదివారాహి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులను అందించాలి అని ఒకే ఒక సంకల్పంతో వాళ్ళకి ఏమైందో తెలియదు, ఏ రోగం వచ్చిందో ఆ రోగానికి ఏ పేరు పెట్టుకుంటారు మీరు కింద కామెంట్లో తెలియజేయండి. కాబట్టి మీరు గమనించండి, ఎన్నిసార్లు దాడులు జరిగాయంటే అన్నిసార్లు కూడా వందకి డైల్ చేసి పోలీసు వారిని సంప్రదిస్తే పోలీసు వాళ్ళు రక్షిస్తున్నారా భక్షిస్తున్నారా అనేది ఇది అర్థం కానటువంటి అయోమయ స్థితిలో ఈవేళ మన హిందూ సమాజం ఉంది. ఇటువంటి తరుణంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సిఐ గారిని బతిమలాడితే వాళ్ళ వైపే కొమ్ము కాస్తున్నారు. కానీ ఈ యొక్క స్వామీజీని కూడా కనీసం సోయి లేకుండా ఆయన యొక్క ఉద్యోగానికి అంత గొప్పగా న్యాయం చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఈవేళ మేము ఏదైతే ఈ తిరుపతికి సంబంధించినటువంటి పట్టణానికి సిఐ ఎవరైతే ఎస్పీ గారు ఉంటారో ఎస్పీ గారికి మేము సోమవారం ఏదైతే గ్రీవెన్స్ సెల్ ఉంటుందో ఈ గ్రీవెన్స్ సెల్లో మేము అప్లై చేస్తే ఏఎస్పీ గారు మాతో మాట్లాడి డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఫార్వర్డ్ చేసే సమయంలో ఏం జరుగుతుందో ఏం జరుగుతుంది అనేది మీ వేళ సాధువుల తరపున హిందూ మహాసభ తరపున కూడా దక్షిణ భారతదేశ ఆర్గనైజ్ సెక్రటరీగా పేజ్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మీకు కనిపిస్తున్నారు అక్కడ ఆయన కమ్యూనిస్ట్ సోదరులు. కాబట్టి కమ్యూనిస్ట్ భావజాలమైనా కూడా ఈ రోజుల్లో హిందుత్వం కోసం తన యొక్క సమయాన్ని కేటాయించి ఈవేళ మనం ముందుకి సమాజంలోకి రావడం నిజంగా అదృష్టంగా. తిరుపతి పట్టణంలో హిందువులు సచ్చారా లేదు హిందూ సంఘాలను చెప్పుకున్నటువంటి ఈ డప్పు కొట్టుకున్నటువంటి ఈ హిందూ సంఘాల ప్రతినిధులందరూ కూడా ఏ కలువుల్లో దాక్కున్నారు? ఏ ఆదివారాహి అమ్మవారంటే మన హిందువుల్లో ఒక దేవత కాదా? ఈ ఆదివారాహి యొక్క పీఠానికి సంబంధించిన ఎవరైతే మహారుద్ర స్వామీజీ ఒక స్వామీజీ కాదా? మరి ఎందుకు మీరు మీకు ఇన్ని విషయాలు తెలిసి కూడా ఇదే పట్టణంలో ఉండి మీరు ఏం చేస్తున్నట్టు? అసలు మీ యొక్క ఉద్దేశాలు ఏంటి? మరి మేము ఎందుకు వైజాగ్ నుంచి ఇంత దూరం వచ్చి మేము అరవాలి? కాబట్టి ఓ హిందూ సంఘాలకు ప్రతినిధులను చెప్పుకున్నటువంటి ఓ పెద్దలారా, ఒక్కసారి మీ పెదవి విప్ప ఇక్కడ దాడులు చేయడానికి వస్తున్నటువంటి ఈ యొక్క మహోన్నతమైనటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక వ్యక్తి జోలికి వెళ్తున్నామని మీరు అనుకుంటున్నారు, కానీ అది వ్యక్తి కాదే శక్తి అని నేను చెప్తున్నాను. ఒక్కసారి సన్యసిస్తే అది సన్యాసించిన తర్వాత అది శక్తి అవుతుంది, కానీ అది వ్యక్తి కాదు. అదేవిధంగా మీరు ఎవరి జోలికి వస్తున్నారు? మీరు పంది ముఖం అని మీరు అనుకుంటున్నారు. వరాహమూర్తి కూడా ఒక పంది రూపమే. అటువంటి వారాహి అమ్మవారు మనకి జగజ్జనని అటువంటి స్వరూపమైన మీరు టచ్ చేస్తున్నారు. అగ్గిని ముట్టుకుంటే ఒకలాగా ఉంటుంది, కరెంటు తీగని ముట్టుకుంటే మరొకలాగా ఉంటుంది. మీరు దేన్ని ముట్టుకుంటున్నారో ఒక్కసారి మీకు దిమాక్ ఉంటే మీరు ఆలోచిస్తారు. మీకు భార్య, పిల్లలు, తల్లి మీకు ఉన్నారు కాబట్టి అటువంటి అందరు తల్లిని కన్నటువంటి జగజ్జనని వారాహి అమ్మవారు ఒక్కసారి ఆలోచించండి. మీకు మీకు ఏమైనా ఉంటే కోర్టుల్లో చూసుకోండి అయ్యా. అమ్మవారి మీద, ఈ స్వాముల మీద, వచ్చిన భక్తుల మీద మీకు నిజంగా బుద్ధి జ్ఞానం ఉంటే మీరు అన్నం తింటున్నారో అశుద్ధం తింటున్నారో ఒక్కసారి ఆలోచించవలసిందిగా ఈ దాడులు చేయడానికి వచ్చినటువంటి ఈ దగాకోరులందరికీ కూడా మీ భారతానంద మహారాజ్ హెచ్చరిస్తున్నారు. భారత్ మాతా కీ భారత్ మాతా కీ వారాహి మాతా కీ వారాహి మాతా కీ.
జై, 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 జై.